ఏదైతే వెలిగొండకు సంబంధించి ఆయన అబద్ధాలు అసత్యాలు బ్రాండ్ అంబాసిడర్ అని ఎందుకు ఈ మాట అంటున్నానంటే, ఏదైతే ఈ యొక్క రివ్యూస్ చేస్తూ ఉంటే ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటి పాదయాత్రలో అయితే ఆయన వెలిగొండని పూర్తి చేసే బాధ్యత నాదే అని పాదయాత్రలో చెప్పాడు, ఓట్లు వేయించుకున్నాడు. ఆ రోజు సీట్లు కూడా ఇచ్చి గెలిపించారు ప్రకాశం జిల్లాలో ఆయన పార్టీకి. కానీ అధికారంలోకి వచ్చాక ఆ రోజు రెండు వేల ఇరవై ఒకటి అక్టోబర్ ఏడవ తేదీన ఒంగోలు మీటింగ్ లో రెండు వేల ఇరవై రెండుకి పూర్తి చేస్తానని చెప్పాడు. మళ్ళీ రెండు వేల ఇరవై రెండు ఆగస్టు ఇరవై మూడున చీమకుర్తి మీటింగ్ లో మళ్ళీ రెండు వేల ఇరవై మూడుకి పూర్తి చేస్తానని చెప్పాడు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ పన్నెండవ తేదీ మార్కాపురం మీటింగ్ లో రెండు వేల ఇరవై మూడు అక్టోబర్ కి పూర్తి చేస్తానని చెప్పాడు. మళ్ళీ రెండు వేల ఇరవై మూడు సెప్టెంబర్ నంద్యాల మీటింగ్ లో ఇంకొక మూడు నాలుగు నెలల్లోనే వెలుగొండ పూర్తి చేస్తానని చెప్పాడు. అంటే నాలుగు సార్లు నాలుగు డేట్లు ఆయన నోటంట స్వయంగా వచ్చినటువంటి మాటలు. మరి ఆ రకంగా మోసం దగా చేసి ఆఖరికి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఆరవ తేదీన అత్యంత ఘనంగా జాతికి అంకితం చేశాడు మహానుభావుడు. అంటే ఆయన జాతికి అంకితం చేసినప్పుడు ప్రకాశం జిల్లా అంతా కూడా హౌస్ అరెస్టులు, థర్టీ యాక్ట్లు, వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్లు, రైతులందరికీ కూడా ముందస్తు నోటీసులు అట్లా చేసి ఆయన జాతికి అంకితం చేశాడు. అంటే దీన్ని బట్టి మీకు అర్థం అవుతూ ఉంది. ఎందుకంటే అక్కడ కనీసం ఒక చుక్క నీరు వచ్చేటువంటి పరిస్థితి లేదు. Are and are కు సంబంధించి నిర్వాసితులకు ఒక్క రూపాయి ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. ఏవైతే పునరావాస కాలనీలు ఏవైతే ఉన్నాయో వాటికి ఒక్క అరబస్తా సిమెంట్ పెట్టినటువంటి పరిస్థితి లేదు. ఫీడర్ కెనాల్ ఏదైతే ఉందో దాన్ని గాలిలో కలిసిపోయినటువంటి పరిస్థితి. ఇటువంటి స్థితిలో జాతికి అంకితం అని అంటే అక్కడ ప్రజలు నుంచి తిరుగుబాటు వస్తే ఆ రోజు తనకున్నటువంటి వ్యవస్థనంతా కూడా ఉపయోగించి ఆ రోజు ఆ జాతికి అంకితం ఏ విధంగా చేశాడో ప్రజలందరూ కూడా గమనించినటువంటి పరిస్థితి. అందుకే ఈ రోజు మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఆయన అధికారం ఇచ్చినటువంటి ఐదు సంవత్సరాలు కూడా ప్రజల మధ్య రాల పరదాల మాటున, మరి బ్యారికేడ్లు చాటున, ఆఖరికి మరి హెలికాప్టర్ మీద పయనించి వెళ్తున్నా కూడా కింద కూడా ట్రాఫిక్ కంట్రోల్ చేసేవారు. అటువంటి పరిస్థితి, దుస్థితి. కానీ ఈ రోజు అధికారం కోల్పోయాక మళ్ళీ వేళ మేము వేసిన రోడ్ల మీద రోడ్డు మార్గం పెడుతూ ఉన్నాడు. మరి మళ్ళీ అబద్ధాలు అసత్యాలు ఊరికే వల్లి వేస్తూ ఉన్నాడు.